Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, మీ person నిన్న నైట్ మీ గురించి ఏం ఆలోచిస్తూ పడుకున్నారు అండ్ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి మీ గురించి, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఈ రోజు నుంచి వీడియోస్ అనేవి కంటిన్యూగా పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా వీడియోస్ని ఎండ్ వరకు చూడండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో అలా చేయడం వల్ల నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్ కూడా. సో ఇది మీరు ఎప్పుడు చూసినా కూడా ఇది మీకు రెజనేట్ అవుతుంది. అండ్ ఇది రెజనేట్ అయిన పాయింట్స్నే తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. మీకు ఒకవేళ పాజిటివ్గా రెజనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అండ్ ఎవరికైనా మీ person యొక్క ఫీలింగ్స్ అండ్ వాళ్ళ కరెంట్ సిచ్యువేషన్స్ ఏమైనా తెలుసుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్స్కి నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను. సో కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. సో ఇదండి, ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో మీ person యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకోండి, మీ పర్సన్తో ఉన్న మెమోరీస్ని గుర్తు చేసుకుంటూ ఉండండి. అండ్ వాళ్ళ నేమ్ని కూడా ఒక త్రీ టైమ్స్ మీ మనసులో అనుకోండి. సో నేను షఫిల్ చేస్తూ ఉన్నప్పుడు పాజిటివ్గా థింక్ చేయండి, పాజిటివ్గా ఉండండి. Universe, gratitude, gratitude universe, angels, gratitude, gratitude universe. చూసే వ్యూవర్స్ యొక్క person నిన్న నైట్ ఏం ఆలోచిస్తూ పడుకున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి కరెంట్ ఎనర్జీస్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క person ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ గురించి. Give me the exact reading universe. మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి. Give me the exact reading. Page of Cups, Knight of Swords, Ace of Pentacles, Three of Wands, Five of Cups, Ace of Wands, the Chariot, Nine of Pentacles, the Star, the Hermit. Bottom of the energy, Seven of Cups, Queen of Swords, Two of Pentacles, Six of Cups.
సో ఇక్కడ వచ్చేసి మీ person మీ గురించి చాలా ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారండి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది వాళ్ళని వాళ్ళు వెతుక్కుంటూ ఆలోచించడం అయితే జరుగుతుంది. ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. సో మీ ఇద్దరి మధ్యలో ఒక థర్డ్ పార్టీ అనేది ఉంది. సో వాళ్ళ వల్లే మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అనేవి క్రియేట్ అయినాయి అండ్ మీ ఇద్దరి మధ్యలో సపరేషన్ కూడా వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మీ person మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మీ మధ్యలో జరిగిన స్వీట్ మెమోరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తు చేసుకోవడం అయితే జరుగుతుంది ప్రజెంట్. సో నైట్ టైంలో కూడా వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ పడుకుంటున్నారు. అండ్ వాళ్ళు చేసిన మిస్టేక్స్ని కూడా ఐడెంటిఫై చేసి వాటిని సాల్వ్ చేయాలని కూడా కోరుకుంటున్నారు. ఒక ఆపర్చునిటీ వస్తే బాగుండు, దీన్ని ఎలాగైనా సరే సాల్వ్ చేసుకుంటాను అని కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో త్వరగా మీతో మాట్లాడాలి, మీ దగ్గరికి రావాలనే ఆలోచన అయితే ఉంది. మీకు లవ్ ప్రపోజ్ చేయాలని కూడా అనుకుంటున్నారు. కాకపోతే ఒక ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్నారండి. అంటే మీ దగ్గరికి రావాలి అంటే కొన్ని సిచ్యువేషన్స్, అంటే బ్యాడ్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి మీ ఇద్దరి మధ్యలో. అవి మీ ఇద్దరిని మాట్లాడనీయకుండా చేస్తున్నాయి. సో ఇప్పటికిప్పుడే మీ ఇద్దరు మాట్లాడుకోవాలి అంటే ఉన్న సిచ్యువేషన్స్ లైక్ ఇది ఫ్యామిలీ పరంగా కావచ్చు, ఫ్రెండ్స్ పరంగా కావచ్చు, లేదా ఇది అదర్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీస్ వాళ్ళ వల్ల కూడా మీ ఇద్దరు మాట్లాడుకోవడానికి అవ్వట్లేదు. అండ్ మీ person మీ దగ్గరికి రావడానికి కూడా అవకాశం ఉన్నా కూడా లేని పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇక్కడ వేరొకరు ప్రెషర్ ఎక్కువ ఉందండి. అంటే వాళ్ళ వల్ల మీ ఇద్దరు సపరేషన్లో ఉన్నారు. సో వాళ్ళ కారణంగానే మీరు మాట్లాడుకోవాలి అన్నా, మీరు కలవాలి అన్నా వాళ్ళ ప్రెషర్ వల్ల, వాళ్ళ ఒత్తిడుల వల్ల మీరిద్దరు కలవలేకపోతున్నారు. సో అదే సిచ్యువేషన్ మీ person కూడా ఆలోచిస్తూ నాకు ఒక ఆపర్చునిటీ దొరికితే చాలు, నా person దగ్గరికి నేను వెళ్తాను అని చెప్పి మీ person ఆలోచిస్తున్నారు. అండ్ చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారండి. ఈ సిచ్యువేషన్స్ని ఎలా క్లియర్ చేసుకోవాలో కూడా తెలియట్లేదు. కానీ మీ గురించి ఆలోచిస్తూ మీతో ఉన్న మెమోరీస్ని తలుచుకుంటున్నారు. మీరేంటంటే ఇక్కడ మీ person ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా ప్రతి విషయంలోనూ కేరింగ్ పరంగా కానీ, ఫైనాన్షియల్ విషయంలో కానీ, ప్రేమను అందించడంలో కానీ సున్నితమైన మనసు కలిగిన వారు. సో అది మీ పర్సన్కి చాలా అంటే చాలా నచ్చింది. అండ్ మీతో మళ్ళీ రియూనియన్ కావాలి అని ఒక హోప్ తోటి వాళ్ళు బ్రతకడం అయితే జరుగుతుంది ప్రజెంట్. అండ్ వాళ్ళకి ఏంటి అంటే మీ విషయంలో మొన్నటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. సో ఇప్పుడిప్పుడే వాళ్ళు మీ గురించి కూడా పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది. అంటే మీతో ఉన్నప్పుడు మీ గురించి అంతగా ఆలోచించకపోవడం, మీరు చేసిన మంచి పనులను కూడా గుర్తించలేకపోవడం. సో ఇప్పుడు వాటిని గుర్తు చేసుకోవడం, క్లారిటీలోకి రావడం, మీ వ్యక్తిత్వాన్ని తలుచుకోవడం, మీ యొక్క ఏమంటే మీరు చేసిన ప్రతి మూమెంట్స్ని వాళ్ళు ఇప్పుడు గుర్తు చేసుకొని నేను చాలా మంచి వ్యక్తిని కోల్పోయాను అని చెప్పి వాళ్ళు ఇప్పుడు బాధపడుతున్నారు. వాళ్ళు చాలా కన్ఫ్యూజన్ అయితే ఫేస్ చేస్తున్నారు. ప్రజెంట్ ఏది ఎంచుకోవాలో ఎటు వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. అండ్ త్వరగా రావాలని వాళ్ళ మనసులో అయితే ఉంటుంది, బట్ వేరొకరి ద్వారా వాళ్ళు రాలేకపోతున్నారు. అంటే వేరొకరి ప్రెషరు వాళ్ళ కారణంగా రాలేని పరిస్థితి మీ దగ్గరికి. బట్ ఇక్కడ ఏంటంటే మీ person మీ గురించి చాలా ఆలోచిస్తూ మీతో ఉన్న ప్రతి మూమెంట్స్ని తలుచుకుంటూ బాధపడుతూ నైట్ కూడా నిద్రలేక చాలా సఫర్ అవుతూ ఉన్నారు. వాళ్ళు చేసిన మిస్టేక్స్కి కూడా చాలా బాధపడుతున్నారు. అండ్ థర్డ్ పార్టీ దగ్గర ఉంటున్నందుకు కూడా చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఆ వ్యక్తుల వల్లనే మన రిలేషన్ అనేది బ్రేకప్ అయింది. అండ్ వీటి వల్ల నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నాను, బాధేస్తుంది, నిద్ర పట్టట్లేదు, సరైన తిండి తినట్లేదు అని చెప్పి మీ person బాధపడుతున్నారు. అండ్ వాళ్ళ మనసులో మీ గురించి తలుచుకుంటూ మీతో వాళ్ళ మనసులోనే మాట్లాడుకుంటూ ఉన్నారండి. సో వీలైనంత త్వరగా మీ దగ్గరికి వచ్చి లవ్ ప్రపోజ్ చేయడము లేదా మీతో రియూనియన్ కావాలనో ఆశ అయితే ఉంది. సో అది త్వరగా నెరవేరాలి అని కూడా మీ person కోరుకుంటున్నారు. సో ఇదండి మీ person మనసులో అయితే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచించడం, మీతో ఉన్న ప్రతి ఒక్క మూమెంట్ని తలుచుకోవడం అయితే జరుగుతుంది. సో వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాం. ప్రజెంట్ అయితే వాళ్ళు మీ దగ్గరికి రావాలని అయితే ఆశపడుతున్నారు. సో ఒక చిన్న హోప్తో అయితే ఉన్నారు. సో ఇప్పుడు మీకు ఏం మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మీకు క్లారిఫికేషన్ కార్డ్స్ తీస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క person నెక్స్ట్ యాక్షన్ ఏంటి, మా వ్యూవర్స్తో ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి, give me the clarification card universe. ఇక్కడ మీకు న్యాయం చేయాలనుకుంటున్నారండి. జరిగిన గొడవలన్నిటికీ వాళ్ళు చాలా పశ్చాత్తాపడుతున్నారు, మిమ్మల్ని దూరం నుంచి గమనిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి న్యాయం చేయాలనే ఆలోచన అయితే మీ person చేస్తున్నారు. సో జరిగిపోయిన గొడవలన్నింటినీ కూడా వాళ్ళు మర్చిపోయి అయింది అది అయిపోయింది, ఇక్కడ నుంచి మనం మంచిగా ఉందాము అని చెప్పి మీ person చెప్పడం అయితే జరుగుతుంది మీ దగ్గరకు వచ్చి. అండ్ మిమ్మల్ని అయితే గమనిస్తున్నారండి. మీకు దూరంగా ఉన్నా కూడా మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అని తెలుసుకోవడం అయితే జరుగుతుంది.
సో త్వరలోనే మీ person మీ దగ్గరికి వచ్చి మీకు ఒక కమిట్మెంట్ అయితే ఇస్తారు. మీతో లైఫ్లో ఉండే కమిట్మెంట్ కావచ్చు, లవ్ ప్రపోజల్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు. సో మీకైతే మొత్తానికి ఏదైతే పాస్ట్లో నెగిటివ్గా జరిగిపోయిందో మీ మధ్య, లైక్ గొడవలు కానీ మనస్పర్ధలు కానీ బ్యాడ్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఆఫ్ చేసి, అంటే ఇంకెప్పుడు జరగకుండా ఉండేలాగా ఈసారి మీతో లైఫ్ లాంగ్ హ్యాపీ కమిట్మెంట్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నారు. మీకు న్యాయం చేయాలని అయితే మీ person చూస్తున్నారు. సో ఇదనమాట మీ person యొక్క నెక్స్ట్ యాక్షన్. అండ్ ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. మీ అందరికీ ఒకవేళ రిజనేట్ అయినట్లయితే I claim this positive energy అని చెప్పి కమెంట్ చేయండి. అయిన పాయింట్స్నే తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ మళ్ళీ మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned, bye bye.